ఈ షార్ట్ టైంలో ఇంత అద్భుతంగా ప్రత్యేక దృశ్యమాలను క్రియేట్ చేసిన పేరెంట్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. వెంకటేశ్వర రాజుకి, ధర్మాన నాయకుడికి, వెంకటేశ్వర స్వామికి, అందరు మాతలకి, మా అందరు మాతలకి ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ గెటప్. ఇంత అద్భుతమైన గెటప్ వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఇప్పుడు దీన్ని ఏమన్నానో, రంభ ఊర్వశి మేనక ఎక్కడ స్వర్గంలో ఉంటారంట. ఇక్కడ మన మైత్రి కుటీర్ ఒక ఇంద్రలోకం అయిపోయింది. దేవతలు దేవుడు మొత్తం ఇంద్రలోకాన్ని, అమ్మవారి ఆలయాన్ని ఇంద్రలోకం చేసి ఇక్కడికి వచ్చిన ట్రెమెండస్ రెస్పాన్స్ మనకి. మన అందరూ కూడా సాంప్రదాయంగా సాంప్రదాయంగా దేవతల రూపంలో వచ్చి చిన్న పిల్లలు ఈ రోజు బాలా త్రిపుర సుందరి స్పెషాలిటీ ఏంటంటే చిన్న పాప, ఆమె వయసు ఎప్పుడు తొమ్మిదేళ్లే ఉంటుందంట, ఎప్పుడు తొమ్మిదేళ్లే. అలాంటి పిల్లలు మనకి మనకి ఇచ్చేసి మనకు ఆశీర్వాదం ఇస్తున్నారు. మన విజయలక్ష్మి గారు పౌరాణికం కొద్దిగా ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు దేవతల గురించి. మాట్లాడరా పిల్లల గురించి? బృంద, నువ్వు ఆదర్శ మీద ఉంటే fancy dress not allowed, T shirt లేవు, ఇదంతా దేవతలు. నిన్నటి అయిపోయింది, నిన్న నోట్ చేసుకున్నా. నిన్న నిన్న ఆమె ఒక్కమే ఒక్క ఆమెనే ఫ్యాన్సీ డ్రెస్ చేసుకొని వచ్చింది. ఫస్ట్ సెకండ్ థర్డ్ నిన్న మొత్తం మూడు ఆమెకి ఇచ్చేసినాం.
అని మూడు ఇచ్చేసినారా?
నిన్న మూడు ఇచ్చేసినాం ఆమెకి.
అయ్యో అయ్యో,
ఈ రోజు ఈ రోజు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటాయి. తర్వాత పార్టిసిపెంట్స్ అందరికీ, దేవతలకు మేము బహుమతులు ఇచ్చే శక్తి లేదు మా దగ్గర. అందరికీ తోచినంత కన్సోలేషన్ ప్రైజెస్, ప్రత్యేక బహుమతులు అందరికీ ఉంటాయి. ప్రత్యేక బహుమతులు అందరికీ ఉంటాయి. మన దిశాడి సార్ ఎక్కడ పోయిండు?
బయటికి వెళ్ళి బయటికి బయట బయటికి బయటికి వెళ్ళి.
అయితే ఇప్పుడు జడ్జెస్, ఎందుకంటే ఒక ముగ్గురు జడ్జెస్ ఉండి వాళ్ళని ఫస్ట్ సెకండ్ థర్డ్ డిసైడ్ చేస్తే మిగతా వాళ్ళందరికీ కన్సోలేషన్ ప్రైజెస్ ఇస్తాము. జడ్జెస్ విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు ఎక్కడ?
ఇది top view photo.
Madam, you are one of the judge.
Side view తీసి ఎంతసేపు కదా.
Next judge.